స్వర్గీయ అన్న NTR ఆశయాల కనుగొనగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని చింతలపూడి MLA సొంగ రోషన్ కుమార్ అన్నారు. NTR ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో NTR విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. అనంతరం రక్తదాన శిబిరం ప్రారంభించి రోగులకు పళ్లు పాలు పంచారు. టీడీపీ పట్టణ మండల కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి అన్నగారు నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చి మరి ఈ రోజును కూడా అన్ని తరాలకు మరి గుర్తుండిపోయే మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. మరి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత తన మార్క్ని చూస్తే ఇప్పటికి కూడా అందరూ చెప్పుకునేది రెండు రూపాయల కిలో బియ్యం. మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించాలని చెప్పి మరి చట్టం తీసుకురావడం, అదే కాకుండా మద్యపాన నిషేధం చేయడం. మరి ఆనాడు చూస్తే కాంగ్రెస్ హయాంలో మరి ఎక్కువగా పదవులు మరి రెడ్డి సమాజానికే మరి కేటాయించింది కేటాయించింది మనకు తెలిసిందే. దాన్ని బ్రేక్ చేస్తూ మరి బడుగు బలహీన వర్గాలకి రాజకీయాల్లో పెద్దపీట వేసి ఉన్నత పదవులు ఇచ్చిన శ్రీ నందమూరి తారక రామారావు గారు మరి తెలుగువాడి ఖ్యాతిని కీర్తిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన ఒక గొప్ప వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన ఎంతో ఎందరికో ఆదర్శం. ఆయన ఆశయాల్ని మనందరం కూడా మరి ముందు తీసుకెళ్లి మరి తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఈరోజు చూస్తే తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు కోటి పైన దాటాయి. అంటే తెలుగుదేశం పార్టీ మరి కార్యకర్తల విషయంలో ఎలా ఉంటుందనేది ఆనాడు అన్నగారు NTR దగ్గర నుంచి మరి ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మరి వారికి ఉన్న కమిట్మెంట్ని అర్థమవుతా ఉంది. మరి ఆ పార్టీ లెగసీని కంటిన్యూ చేస్తూ ఈనాడు మరి మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు మరి గ్లోబల్ లీడర్గా ఎదిగి మరి తెలుగువాడిని మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక కాలర్ ఎగరేసి తిరిగే విధంగా మరి మన యొక్క ఖ్యాతిని పెంచిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి పద్మశ్రీ శ్రీ నందమూరి తారక రామారావు గారి గురించి ఒక రోజు సరిపోదు, ఒక వారం సరిపోదు. మరి ఆయన మరి చూపించిన ఏదైతే మార్గదర్శకం ఉందో అలాగే ఆశయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనము మరి ముందుకు తీసుకెళ్ళి ఒక తెలుగుదేశం పార్టీ అంటే ఒక యూనిటీ, ఒక క్రమశిక్షణ అనేది మనం చాటి చెప్పాలి.